Kadapa పార్లమెంట్లో టీడీపీ జెండా ఎగురవేయబోతున్నామన్నారు టీడీపీ అభ్యర్థి భూపేశ్ రెడ్డి. అవినాష్ రెడ్డి, షర్మిల వ్యక్తిగత విమర్శలకే ప్రాధాన్యత ఇస్తున్నారని, అభివృద్ధిపై మాట్లాడటం లేదని విమర్శించారు. 35 సంవత్సరాలుగా ఒకే కుటుంబం ఎంపీగా కొనసాగిస్తున్నా కడపలో అభివృద్ధి జరగలేదన్నారు. జగన్ పాలనలో ఏపీ అభివృద్ధి 15 సంవత్సరాలు వెనక్కిపోయిందంటున్న భూపేష్ రెడ్డితో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో కడప పార్లమెంటు ఎన్నికలు ఆసక్తికరంగా మారాయి. ఒకవైపు అవినాష్ రెడ్డి, ఒకవైపు వైఎస్ షర్మిల, అదేవిధంగా టీడీపీ వైపు నుంచి భూపేష్ రెడ్డి కడప పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తున్నారు. అయితే కడప పార్లమెంటు స్థానంలో టీడీపీకి ఎటువంటి బలం ఉంది, ప్రజలు ఏ రకంగా ఆదరిస్తారు? మనతో భూపేష్ రెడ్డి గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, కడప పార్లమెంటు ఎన్నికలు ఈసారి ప్రతిష్టాత్మకంగా టీడీపీ భావిస్తుంది, అటు వైసీపీ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా భావిస్తుంది. ఈ ఓటర్లు ఎటువైపు ఉన్నారని భావిస్తుంది?
ఈరోజు కడప పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను ఈరోజు నిలబడబోతున్నాను. పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు నాకు అవకాశం ఇచ్చినారు. కడప జిల్లాలో నుంచే మార్పు మొదలైంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ గాలి వీస్తుంది. ఖచ్చితంగా కూడా కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ జెండా కడప పార్లమెంట్ అభ్యర్థిగా మేము ఎగరేయబోతున్నాము. దీనికి తగ్గట్టుగా మేము ప్రణాళిక వేసుకొని ఏ విధంగా రేపు నన్ను పార్లమెంటుకు పంపిస్తే ఏ విధంగా అభివృద్ధి పదంలో కడప జిల్లాను తీసుకొని వెళ్తామనేది కూడా ప్రతి విషయం ప్రజలకు వివరిస్తూ ఉన్నాము. ఈరోజు మేము ప్రొద్దుటూరుని కూడా స్మార్ట్ సిటీగా చేయాలంటే అక్కడ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఆధ్వర్యంలో, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఖచ్చితంగా మనం ముఖ్యమంత్రి అయ్యి తీరుతాము. కాబట్టి ఇద్దరు తన స్థానాలను కైవసం చేసుకుంటే డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది. డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ పథకాలు రెండు చాలా వేగవంతంగా పనిచేయచ్చు. మన ఆంధ్రప్రదేశ్ని ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టొచ్చని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అట్లనే ఈరోజు అవినాష్ రెడ్డి గారు ఒక సైడు కడప వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా, కాంగ్రెస్ అభ్యర్థిగా షర్మిలమ్మ గారు పోటీ చేస్తున్నారు. దాదాపు వీళ్ళు 20-25 రోజులు, నెల రోజుల నుంచి వ్యక్తిగత విమర్శలకే పోతున్నారు తప్ప కడప జిల్లాకు ఏమైనా చేస్తాము, కడప జిల్లా అభివృద్ధి కోసం మేము పాటుపడతామనే చెప్పిన దాఖలాలే లేవు. కానీ మేము ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాకు యువకుడిగా అవకాశం ఇచ్చినారు. కడప జిల్లా ప్రజల్ని కూడా ఈ మీడియా ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఈసారి మంచి చెడు ఆలోచన చేయండి. 30-35 ఏళ్ళ నుంచి ఒక్కటే కుటుంబానికి ఎంపీగా ఆధిపత్య పోరుగా వాళ్ళు కొనసాగిస్తున్నారు. మన కడప జిల్లాకు ఒరిగిందేం లేదు. ప్రత్యేకంగా 2014 నుంచి 24 వరకు 10 ఏళ్ల పాటు అవినాష్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నారు. కాబట్టి 14 నుంచి 19 వరకు అధికారం లేదని తప్పించుకున్నారు. 19 నుంచి 24 వరకు సొంతం అన్ననే ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏమి చేసినా, ఎంత అభివృద్ధి చేసినా ఎవరు వాళ్ళను అడ్డుకునే పరిస్థితి లేదు. కానీ కడప బెంగళూరు రైల్వే లైన్ కానీ, కడప స్టీల్ ప్లాంట్ కానీ దాని మీద ఏదైనా ఎప్పుడైనా ఎప్పుడైనా ఇండియన్ పార్లమెంట్లో మాట్లాడి మన గొంతుక ఈ విషయంలో కూడా ఎప్పుడే కానీ చేయలేదు. పూర్తిగా విఫలమైనారు ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఈ విషయంలో. కాబట్టి రానున్న రోజుల్లో తెలుగుదేశం గాలి వీస్తుంది. ఖచ్చితంగా కడప పార్లమెంట్, కడప జిల్లా సంబంధించి జెండా ఎగిరేయడం ఖాయం. ఖచ్చితంగా ఈరోజు మార్పు మొదలైంది. కడప జిల్లా ప్రజలకు కానీ తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, ఎన్డీఏ కూటమి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. మన ఓటు నమ్మకం పైన ఓటు ఉండాలి తప్ప అమ్మకానికి కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you so much.
అంటే Kadapa parliament పరిధిలో ఎన్ని ఎమ్మెల్యే స్థానాలు వస్తాయని మీరు భావిస్తున్నారు?
ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా అందరూ పోటీలో నిలబడుతున్నాము. ఖచ్చితంగా తెలుగుదేశం గాలి వీస్తూ ఉంది. పులివెందులతో సహా మేము ఈరోజు గెలవబోతున్నామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అంటే వాళ్ళు 102, 175 అని రకరకాలుగా వెళ్తున్నారు ఎన్నికలకి. అంటే అన్ని నియోజకవర్గాల మీద కూడా ఫోకస్ పెట్టారు. అంటే ఈ టఫ్ ఫైట్లో మీకు కడప జిల్లాలో ఏ రకంగా పట్టును నిలుపుకోబోతున్నారు?
ఈరోజు కడప జిల్లా 7 నియోజకవర్గాల అభ్యర్థులు చాలా సీరియస్గా గట్టిగా పోరాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గాలి వీస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే మన రాష్ట్ర అభివృద్ధి, ప్రజల అభివృద్ధి, సంక్షేమము ఉంటాయని చెప్పి ప్రజల్లో ప్రగాఢ విశ్వాసం ఉంది. కాబట్టి మేము జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్ల పాలన ఏ విధంగా ఉంది, 14 నుంచి 19 వరకు కొత్త రాష్ట్రము ఏర్పడిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడే కానీ పన్నుల భారం మోపకుండా నా ప్రజలు ఇబ్బంది పడతారు, కొత్త రాష్ట్రము రాజధాని లేదని విషయం తెలిసి కూడా పూర్తిగా ఆయన ఏ విధంగా పరిపాలన సాగించినాడు, పెద్ద కొడుకుగా వ్యవహరించినాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన సాగిస్తున్నారు మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రజావేదిక విధ్వంసంతో ఆయన బుద్ధిని, ఆయన చిన్న మనస్తత్వాన్ని బయటపడింది. ఆ రోజు నుంచి మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు నాశనం కావడం జరిగింది. దాదాపు 10-15 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయినాం ఈరోజు. కాబట్టి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, రాష్ట్ర పరిస్థితి ఆ విధంగా ఉంది. ఇక్కడ నీ కడప పరిస్థితి కూడా కేవలం వాళ్ళు రాజకీయంగా వాళ్ళ లబ్ధి కోసం ఎలక్షన్స్కు నెల ముందు వచ్చి ఈ నియోజకవర్గాలు మా సొంత నియోజకవర్గాలు అన్నట్టు కలరింగ్ ఇస్తారు. కానీ పులివెందులకు చేసే అభివృద్ధిలో మిగతా 6 నియోజకవర్గాలకు ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టరు. మా ఉద్దేశం ఏంటంటే పులివెందులతో సహా మిగతా 6 నియోజకవర్గాలు కూడా సమాన అభివృద్ధి జరగాల. కాబట్టి సమాన అభివృద్ధి జరగాలంటే తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇవ్వాలా. ఈరోజు రాజకీయంగా కూడా పదవులు రావాలన్నా కూడా అన్ని నియోజకవర్గాలకు మాకు అవకాశం ఇస్తే రాజకీయంగా కూడా అందరినీ సమానత్వంతో మేము చూసి డెవలప్ చేస్తాము. పులివెందుల ఆయన ముఖ్యమంత్రి కావాలంటే మిగతా 6 నియోజకవర్గాలలో కూడా ఎమ్మెల్యే కావాలా అని చెప్పి మీరందరు నా సొంత మనుషులు, ప్రొద్దుటూరు ఎక్కడుందో, ఈ ప్రొద్దుటూరులో సెట్టిపల్లి ఎక్కడుందో, లేదా జమ్లమడుగులో మైలవరం ఎక్కడుందో, కమలాపురం ఎక్కడుందో, మైదుకూరు ఎక్కడుందో, బద్వేలు సొంత మనిషి అని చెప్పి రాజశేఖర రెడ్డి బిడ్డ అని చెప్పి ఆ రోజు మీకు ఓట్లు వేయడం జరిగింది. కానీ ఈరోజు మీరు కడప జిల్లాకు కూడా ఎటువంటి అభివృద్ధి పదంలో కానీ ఒక మీ సింబల్ ఆఫ్ మార్క్ రాజకీయం చేయలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఖచ్చితంగా దిగిపోవడం ఖాయం, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈ జమ్మలమడుగులో ఫ్యాక్షన్ అనేది ఎప్పటి నుంచో వేలూనుకుతుంది. దాన్ని మీరు మీలాంటి యూత్ ఏ రకంగా దాన్ని
ఈరోజు జమ్మలమడుగు విషయానికి వస్తే దాదాపు 2004 చిన్నాయన మొదటిసారి ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచే ఫ్యాక్షన్ అనేది పూర్తిగా తగ్గిపోయింది. అంటే దాదాపు 20 ఏళ్ళు పైన అవుతుంది పూర్తిగా ఫ్యాక్షన్ అనేది తగ్గిపోయింది. ఫ్యాక్షన్ నుంచి ఫ్యాషన్ వైపు ఆ రోజు ఆదిబాబాయ్ గారు ఒక నినాదం తీసుకొని ఆ విధంగా అభివృద్ధి పదాలలో నడిపించినారు జమ్మలమడుగుని. సబ్స్టేషన్లు పెంచినారు, పంచాయతీరాజ్ రోడ్లు పెంచినారు, ఆర్ఎన్బి రోడ్లు పెంచినారు. అట్లనే సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ కింద, కాంప్రహెన్సివ్ ప్రొటెక్టెడ్ వాటర్ స్కీమ్ కింద తాగునీటి సమస్యల్ని చాలా విలేజెస్లో పూర్తి స్థాయిలో తీర్చడం జరిగింది. ఇటు సైడ్ ఒక సైడ్ అభివృద్ధి, ఫ్యాక్షన్ తగ్గించే ప్రయత్నంలో మా కుటుంబం ఉంటే 2019లో అనుకోకుండా ఈ సుడిగాలి సుధీర్ ఎమ్మెల్యే కావడం జరిగింది. ఈ సుడిగాలి సుధీర్కి ప్రజా సంక్షేమము, ప్రజలకు సేవ చేయాలని ఒక్క నిమిషం కూడా ఆలోచన లేదు. ఎప్పుడు తన వ్యక్తిగత ఆదాయము, ఎప్పుడు తన వ్యక్తి స్వలాభం కోసమే పనిచేసిన వ్యక్తి. ఆ రోజు ఏదో గాలిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలా ఒక ఛాన్స్ అని అడిగినారు కాబట్టి ఆ గాలిలో ఈ సుడిగాలి సుధీర్ ఎమ్మెల్యే అయినాడు తప్ప ఇతను ఎమ్మెల్యేగా అని చెప్పుకునే పరిస్థితి మా జమ్లో నియోజకవర్గానికి తలదించుకునే విధంగా అతని మాటలు, వ్యవహార శైలి, ఆయన డాక్టర్గా అంటున్నారు, ఆయన నిజంగానే డాక్టరు అవునో కాదో తెలియడం లేదు. ఎందుకంటే అతని మాట తీరు చూస్తూ ఉంటే, అతని లాంగ్వేజ్ చూస్తూ ఉంటే నిజంగా ఆడవాళ్ళు జమ్లో నియోజక ప్రజలు తలదించుకునే విధంగా పక్కన ఎక్కడైనా పక్కన నియోజకవర్గాలకు పోయి ఎక్కడైనా విజయవాడకు పోతే మీ జమ్లవాడుగా ఏంది మీ సుధీర్ రెడ్డి ఈ విధంగా మాట్లాడుతున్నారని మాటలు వినపడుతున్నాయి. గతంలో రామ్ సుబ్బారెడ్డి గారు మేము నిజంగానే ఫ్యాక్షన్లో ఇబ్బంది పడినా కూడా ఎప్పుడే కానీ ఒక పద్ధతైన రాజకీయం, కార్యకర్తలను కాపాడుకోవడం, కార్యకర్తలు బాగు కోసం లేదా నియోజకవర్గ బాగు కోసమే పనిచేసినాం తప్ప ఈ విధంగా చిల్లర మాటలు, చిల్లర రాజకీయాలు చేయలేదని కూడా చెప్తున్నాను.
ఇది భూపేష్ రెడ్డి గారు చెప్తున్నది. కడప పార్లమెంటు నియోజకవర్గంలో గత 40 ఏళ్ళుగా కూడా ఒకే ఫ్యామిలీని ఆదరించారని ప్రజలు అయితే టీడీపీ పార్టీని ఈసారి ఆదరించాలని కూడా ఆయన చెప్పడం జరుగుతుంది.
Thanks నా, మీరు పిలిచినందుకు నాకు సంతోషం. ఎందుకంటే నాకు తక్కువ టైం
వీడియో జర్నలిస్ట్ వేణుగోపాల్తో శ్రీనివాస్, 10TV, Kadapa.
ఉంది, మిమ్మల్ని ఇట్లా వేదికల ద్వారా కలుసుకుంటేనే నాకు అవకాశం.